ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. హరి ఓం. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సర్వలోకాలకు గురువర్యుడు, భవరోగాలకు మహావైద్యుడు, సర్వ విద్యలకు గని అయినటువంటి ఆయన దక్షిణామూర్తి. అటువంటి దక్షిణామూర్తికి నమస్కారం చేస్తూ ఈ రోజున కార్తీక పవిత్ర కార్తీక మాస సందర్భంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రవచన జ్ఞానయజ్ఞంలో కార్తీక మాస వైభవం గురించినటువంటి విశేషాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈ రోజున మనం ఈ అమావాస్య ప్రాశస్త్యం గురించి కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అమావాస్య ఎప్పుడు వచ్చినా కూడా పితృ సంబంధమైనటువంటి తిథి, అది దేవతా సంబంధమైనటువంటి తిథిగా మనం చెప్పాలి. పైగా ఒక దీపావళి అమావాస్యకే వేదాంతంలో ఒక పేరు ఉంది, ప్రేత అమావాస్య అనేటువంటిది దానికి పేరు. ఎందుచేత ప్రదోషకాలంలో పితృదేవతలు అందరూ కూడా వచ్చి నిలబడతారండి. ప్రతి అమావాస్యకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వస్తారు. అంటే మనం అపరాహ్నం అని చెప్పినట్టుంటారు ఈ కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు. తనకు వారసులు ఎవరో వారింటి ముందుకు వస్తారండి. మా నాన్నగారు అమావాస్య మధ్యాహ్నం పన్నెండు గంటలకు మా ఇంటి ముందుకు వస్తారు, నేను తర్పణం ఇవ్వాలి, నేను స్వయం పాకం ఇవ్వాలి అని చెప్పని అమావాస్య మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రధానమైతే, ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి అమావాస్యని ప్రేత అమావాస్య అని చెప్పని అంటారు కదా. కారణం, పితృదేవతలందరూ వస్తారు ప్రదోష వేళకు, వచ్చి ఆకాశ మార్గంలో నిలబడతారు. ఎందుకు నిలబడతారు అంటే ఒరేయ్, గొప్ప కాలం సంప్రాప్తమైంది కదా, గతంలో చేసుకున్నటువంటి పాపాలు ఉన్నాయి, అదిగో మావాడు దుఃఖంతో కష్టపడుతూ ఉన్నాడు, దరిద్రంలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు, ఈ తిథిని ఉపయోగించుకుంటున్నాడా అని చెప్పని చూడటానికి వస్తారంటండి. అందుకే దీపావళి అమావాస్య నాటి సాయంకాలం అన్ని పూజల కన్నా కూడా ముందు పూజ ఏమిటి అని చెప్పారంటే దివిటీ కొట్టడం. అంటే బాంబులు పేల్చడం కాదండి, ముందు దివిటీ కొట్టాలి. దివిటీ ఎవరు కొట్టాలి? ఆడపిల్లలు కొట్టరండి దివిటీని. ఎందుకంటే ఇంటికి పెద్దవాళ్ళు మగపిల్లలు ఎవరున్నారో వాళ్ళు గోగు కర్ర మీద జ్యోతులు వేసి వత్తులు వేసి వెలిగించి దక్షిణ దిక్కుగా వాటిని ఎత్తి చూపించాలండి. నాన్నగారు, నేను వేద ధర్మాన్ని తెలుసుకున్నాను, వేద ప్రమాణాలందు గౌరవం ఉంచాను, ఇవాల్టి తిథిని నేను జరుపుకుంటున్నాను. అమ్మగారండి, నాన్నగారండి, ఇవాల్టి తిథిని జరుపుకొని లక్ష్మీదేవిని పూజించి అలక్ష్మిని పోగొట్టుకుంటాను, భగవద్ అనుగ్రహాన్ని అంతరమందు పొందుతాను, జీవితం ఉన్నంత వరకు బాహ్యమునందు ఇంట్లో సమస్త అనుగ్రహము కొరకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతాను. నేను పెద్దల వల్ల తెలుసుకున్నాను ఆశ్వేజమాస వైభవాన్ని, కాబట్టి నేను దీన్ని పాటిస్తున్నాను అని చెప్పని చెప్తారండి. మీరు దయచేసి బయలుదేరండి, బాగా చీకటిగా ఉంది కాబట్టి నేను మీకు వెలుతురు చూపిస్తున్నాను. కొడుకు ధర్మోదకాలు ఇస్తాడు కదండి, దీపావళి అమావాస్య నాడు దివిటి చూపిస్తాడు. నాన్నగారు చీకటిగా ఉంది, అసలే దక్షిణాయనం కాబట్టి మీరు ఆ చీకట్లో ఈ దారిలో వెళ్ళండి అని చెప్పని మార్గం చూపించడానికి తాను జలతర్పణం చేయకుండా దివిటి ఎత్తి పితృదేవతలకు చూపించేటువంటి తిథి ఈ దీపావళి అమావాస్య. అంటే మొట్టమొదట ఉండవలసినటువంటి విశ్వాసం ఏమిటంటే, మనకు శరీరాన్ని ఇచ్చినటువంటి ఇచ్చి తమ శరీరాన్ని విడిచిపెట్టేసినటువంటి పితృదేవతలు ఆశ్వేజమాసం చిట్ట చివరిలో జ్యోతి స్వరూపులై అంతరిక్షమందు ప్రయాణం చేస్తారండి. వారిని గౌరవించవలసినటువంటి అవసరం ఒక బిడ్డగా నీకుంది. ఇప్పుడు వాళ్ళకి ఆ దివిటి చూపించావు అంటే అర్థం ఏంటి? వేద ప్రమాణం తెలుసుకున్నానని వేద ప్రోక్తమైనటువంటి విషయాన్ని నీవు చేస్తున్నావు. ఏమిటి వేద ప్రోక్తమైనటువంటి విషయం?
ఆశ్వీజ కార్తీక మాసాలు అత్యంత ప్రమాదకరమైనటువంటి నెలలండి. అంతరమునందు జీవుని ఉపాసనకు అవి ఎంత గొప్ప తిథిలో బాహ్యమునకు అంత ప్రమాదకరమైనటువంటి నెలలు. చైత్ర శ్రీమానయం మాసః పుణ్యః పుష్పితకాననః యవరాజ్యాయ రామస్య సర్వమేవోపకల్ప్యాతాం అని చెప్పని అంటారు అయోధ్యకాండలో దశరథ మహారాజు. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. చైత్రమాసంలో చెట్లన్నీ పుష్పించి అద్భుతంగా ఉంటాయండి. ఇప్పుడు నేను రాముడికి పట్టాభిషేకం చేస్తానంటాడు. వసంత ఋతువులు రెండూ చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. కానీ ఈ రెండు ఋతువుల యందు యమధర్మరాజు ద్రంష్ట్ర బయటకు వస్తుంది. ఆశ్వీజ కార్తీక మాసాల్లో ఒక దంష్ట్ర బయటకు బయట పెడతారండి. పెట్టి కార్తీక మాసం చిట్ట చివరిలో వెనక్కి తీసుకుంటాడు. ఈ చైత్రమాస ప్రారంభంలో ఒక కూర బయట పెడతాడు. చైత్ర వైశాఖ మాసములు అయిపోయిన తర్వాత కూర వెనక్కి తీస్తాడండి. దీన్ని స్వయంగా వ్యాస భగవానుడే చెప్పాడు. వ్యాసో నారాయణ స్వయం. వ్యాసుడు నారాయణ స్వరూపుడు. ఆయన దేవి భాగవతంలో ఒక చోట చెప్తాడండి. ప్రాగృతు యమద్దంష్ట్రే మూలం సర్వజనేషు అని వసంత శరదా వివా జననాశకారభ్యో అంటాడు ఆయన. అన్న వసంత ఋతువు, శరద్ ఋతువు, ఈ రెండు ఋతువులు జననాశనం కలగజేస్తాయండి. జనులను సామూహికంగా నశింపజేస్తాయి. చిత్ర విచిత్రమైనటువంటి అంటువ్యాధులు ప్రబలిపోతాయి. ప్రబలినటువంటి అంటువ్యాధుల వలన ఒకరో ఇద్దరో కాదు, కొన్ని వేల మంది వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుందండి. మీకు ఇప్పుడు ఈ వచ్చినటువంటి ఈ అంటువ్యాధి ఏదైతే ఉన్నదో, ఈ కరోనా అని చెప్పి అంటున్నారు కదా, ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో ఎక్కువగా విజృంభించేటువంటి అవకాశం ఉంది. అందుకనే జాగ్రత్తగా ఉండాలనేటువంటిది మనకు సనాతనంగా ఎప్పుడో కొన్ని వేల వేల సంవత్సరాల క్రితం చెప్పబడినటువంటి విషయం. అంటే ఈ భారత ఈ మాసాలకి అంత ప్రాముఖ్యత చూపించేటువంటి ఋషులు, ఆ దార్శనికులు ధన్యులండి ఋషులు. అందువలన అత్యంత ప్రమాదకరమైనటువంటి కాలము ఈ రెండు మాసాలు కూడా సూర్యుడు భూమండలానికి దూరంగా వెళతాడండి. రాత్రులు బాగా ఎక్కువ అవుతాయి, పగళ్ళు తక్కువైపోతాయి. అందుకే దక్షిణాయనం ఉపాసకులకు ఇష్టమైనటువంటి కాలమని భావిస్తారు. చీకటి ఎక్కువ కాబట్టి రాక్షసుల ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఇంత పుణ్యప్రదమైనటువంటి కాలంలో పుణ్యం చేసుకోలేకపోవటానికి కారణం ఏమిటంటే రాక్షసులే దానికి ప్రతిబంధకంగా వస్తారు. అది ఎలా వస్తారు అనేటువంటి విషయాన్ని నేను మీకు ఈ ప్రవచనంలో మరొక చోట వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. వసంత ఋతువులో సూర్యప్రకాశం ఉన్నప్పటికీ యమద్రంష్ట ప్రభావం అంటే ప్రత్యేకించి శరదృతువులో ఆశ్వీజ కార్తీక మాసాలలో ప్రమాదముల సంఖ్య చాలా విపరీతంగా ఉంటుంది. ప్రమాదాలు అలాగే ఉంటాయి. దానికి తోడు బయట చలి కూడా ఎక్కువగా ఉంటుందండి, మంచు పడుతూ ఉంటుంది. అన్నిటినీ మించి శరీరంలో రక్తం ప్రవహించేటువంటి నాళాలన్నీ కూడా సంకోచించి ఉంటాయండి. ఒకానొకప్పుడు దేవీ భాగవతంలో ఈ శ్లోకం చదివి కార్తీక మాసం ఆశ్వీజ మాసం ఉపాసన సంబంధమైనటువంటి విషయాలు చదివి నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. ఎలా ఇలా ఎందుకు చెప్పాడు వ్యాస భగవానుడు అని చెప్పని నాకు మిత్రుడైనటువంటి ఒక డాక్టర్ గారిని అడిగానండి. ఈ రెండు మాసాలలో ప్రాణానికి, మనుష్య జీవనానికి ప్రమాదం తెచ్చిపెట్టేటువంటి వాతావరణం ప్రాతినిధ్యం వహిస్తుందా, అటువంటిది ఏమైనా ఉందా అని చెప్పని అడిగితే, నిజమే గురువుగారు అలా ఉంది అన్నారు. ఎందుచేత అని అడిగితే ఆయన నాతో ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం చెప్పారండి. రక్తనాళాల్లో కొవ్వు ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది, అవి చాలా చిన్న చిన్న పూసల్లా తిరుగుతూ ఉంటాయి. ఈ ఆశ్వీజ మాస కార్తీక మాసాలలో బయట ఉండేటువంటి చలిరీత్యా రక్తనాళాలు సంకోచిస్తాయి. సంకోచించినప్పుడు ఆ కొవ్వు తిరగటానికి వీలు లేక మెదడులోనూ హృదయ కవాటాల దగ్గర ప్రధానమైనటువంటి అవయవముల దగ్గర ఆ కొవ్వు పోగుబడి పెద్దదై రక్తం లోపలికి వెళ్లకుండా చేసి దాని వలన అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాధులు పొటమరించేటట్టుగా చేస్తుందని చెప్పారు. అందుకే మీరు గమనించండి, మెడికల్ సైన్స్లో హార్ట్ స్ట్రోక్స్, హార్ట్ అటాక్స్ అంటాం, పెరాలటిక్ స్ట్రోక్స్, ఈ నరాల సంబంధమైనటువంటివి చాలా ఎక్కువగా వచ్చే కాలం ఈ ఆశ్వీజ కార్తీక మాసాలని చెప్పటానికి కారణం అదేనండి అని చెప్పని చెప్పారు ఆయన. నేను చాలా తెల్లబోయి, ఋషులు ఎంత దార్శనికులు, ఎంత గొప్ప మాట చెప్పారు అని చెప్పని. కాబట్టి వసంత ఋతువు, శరద్ ఋతువు ఈ రెండు ఋతువుల్లో యమధర్మరాజు కోర బయటికి వస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదండి.
అయితే దీని అంతటికీ కూడాను ఈ బాగానే చెప్పారండి. దీనికి ఏంటి రెమెడీ ఏంటి అని చెప్పనేటప్పటికీ దీప ప్రజ్వలనమే. అసలు కార్తీక మాసం అంతా దీపోత్సవం, ఆ వేడిని మనం సంతరించుకోవాలి. నువ్వుల నూనెతోనే దీపం పెట్టాలి. అంటే వేడి ఎక్కువగా ప్రజ్వరిల్ప చేస్తుందండి నువ్వుల నూనెతో దీపం పెట్టడం వల్ల. అది ఆరోగ్యప్రదమైనటువంటిది కూడా. అందుకని ఈ ఈ రోజున ఇంతవరకు మనం ఈ ఈ మాసం ఈ ఈ అమావాస్య గురించినటువంటి విషయం తెలుసుకోవాలి కాబట్టి రెండు విషయాలు మనం తెలుసుకున్నాము. అయితే అసలు ఈ కార్తీక మాసం అంతా కూడా స్నానానికి ఎంత ప్రాముఖ్యత ఉన్నదో దీపానికి, దీప ప్రజ్వలనానికి కూడా అంత ప్రాముఖ్యత ఉన్నదండి. అంటే దీప ప్రధానంగా ఉన్నటువంటి మాసం కూడా ఇది. మనకి సనాతన ధర్మంలో కేవలంగా భగవంతుణ్ణి పక్కన పెట్టేసి ఏదో లౌకికమైనటువంటి సాధనాల్ని, సంపత్తుల్ని ఆశ్రయించి అభ్యున్నతిని పొందటం, ఏదో ఆరోగ్యాన్ని చేకూర్చుకోగలమనేటువంటి ప్రయత్నం చేయటం అంతే కదండి. ఏదైనా ఈశ్వరునితో ముడివేసుకుంటాడు, ఈశ్వరునితో ముడివేసుకొని సాధిస్తాడు. అందుకే ఆశ్వీజ మాసంలోనూ కార్తీక మాసంలోనూ కూడా అత్యంత ప్రధానమైనది అంటే దీపమేనండి. ఆశ్వీజ మాసం చిట్ట చివర వచ్చేటువంటి అమావాస్య ఆశ్వీ చెప్పుకున్నదే మనం. ఆశ్వీ ఆశ్వీజ మాసంలో చిట్ట చివర వచ్చేటువంటి అమావాస్య ఒక్కదానికే దీపావళి అమావాస్య అని ఒక ప్రత్యేకమైనటువంటి పేరుందండి. దీపావళి అంటే దీపములు వరుస అని చెప్పి అనుకున్నాం కదా, అందుకే దీపావళి అమావాస్య నాడు ఒక ప్రత్యేకత ఉంది. మనం ఎప్పుడు స్నానం చేసినా లౌకికమైనటువంటి జలములతో స్నానం చేస్తే గంగే చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పని అంటాం. మొట్టమొదట గంగ పేరు చెప్పి ఆ గంగ ఈ నీటి యందు ఆవాహన అగుగాక అని అడుగుతాం. కానీ ఒక దీపావళి అమావాస్య తిథి నాడు మాత్రం ఎక్కడెక్కడ నీరు ఉన్నా కూడా గంగ ఆ నీటిలోకి ఆవాహన అవుతుంది. అందుకే తిలే లక్ష్మీ జలే గంగా దీపావళి తిథౌ వసత్.
అలంకార తైలాభ్యం గోధూళీయతే అంటే దీపావళి అమావాస్య నాడు నువ్వుల నూనెలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, నీటిలోకి గంగమ్మ ప్రవేశిస్తుంది. దీపావళి అమావాస్య నాడు ప్రాతకాలంలో మజ్జనం లేని స్నానం చేయకూడదండి. మజ్జనం అంటే తలతో కలిపి శరీరం మునిగితేనే స్నానం. ఒకవేళ గౌరవ స్నానం అంటారు, కాకపోతే గౌరవ స్నానం అంటారు. అది అన్ని వేళలా యథార్థంగా చెంబుతో నీళ్లు తీసుకొని పోసుకుంటాం మనందరం. నదీ స్నానం కానీ ప్రవాహ జలమందు కానీ స్నానం చేయాలండి అసలు. కానీ ఒక్క దీపావళి అమావాస్య నాటి ప్రత్యేకత ఏమిటి అంటే ఆ రోజున గంగాదేవి వచ్చి నీటిని ఆవహించుకుంటుంది, లక్ష్మీదేవి వచ్చి నువ్వుల నూనెను ఆవహిస్తుంది. అందుకే తైలాభ్యాంగో నిధయతే విధీయతే అంటారు. నువ్వుల నూనె ఒంటికి రాసుకొని తెల్లవారుజామున స్నానం చేస్తారు. దీనికి ఆ నూనె శరీరానికి తగిలితే అలక్ష్మి పరిహారార్థం లక్ష్మీ స్పర్శ చేత లక్ష్మి అలక్ష్మి పోతుందండి. అంటే అలక్ష్మీ స్వరూపాన్ని ఆవహించుకున్నటువంటి ఈ శరీరం మీద ఈ నువ్వుల నూనెతో, అంటే అమ్మవారు ఆ నూనెలో ఉంటుందంటాం కాబట్టి ఆ అమ్మవారు ఈ అలక్ష్మీ రూపాన్ని వెళ్ళగొడుతుంది. ఒక గంగా స్నానం చేత పాపనాశం అవుతుందండి. భవాంగపతితం తోయం పవిత్రమితి అస్పృశ్యహు ప్రస్పృశుహు అంటారు వాల్మీకి. రామాయణంలో బాలకాండలో పరమశివుని శరీరమునకు తగిలిన శరీరమునకు తగిలింది కాబట్టి గంగకు శక్తి వచ్చింది. గంగ ఒంటికి తగిలితే పాపములన్నీ నశిస్తాయి. అటువంటి గంగ మనం వెళ్ళి స్నానం చేయవలసిన అవసరం లేకుండానే తననే స్వయంగా వచ్చి ఆవహించి దీపావళి అమావాస్య నాడు మనల్ని పునీతులను చేస్తుంది. అందుకే అభ్యంగన స్నానం చేయాలంటే నూనెను ఒకటికి రెండుసార్లు ఆ ఆపాదమస్తకం రాసుకొని తల మీద నుంచి నీళ్లు పోసుకోవాలండి.
ఇక రెండో రోజు తప్పకుండా ఆ రోజు దీపావళి, దీపముల వరుస పేరుస్తారు. దీపములను పేర్చి ఆ దీపముల కాంతిలో అలక్ష్మిని తొలగొడతారు. ఆ అలక్ష్మిని దూరంగా పంపడం కోసం మేం వేద ప్రమాణాన్ని స్వీకరించి తైలా తైలాభ్యాంగనం చేసి దీపముల వరుస పెట్టి లక్ష్మిని ఆవాహన చేసి అంతరమునందు జీవుడున్న స్థితిని బాహ్యమునందు లక్ష్మి అనుగ్రహాన్ని పొందుతాం అని చెప్పటానికి, అలక్ష్మిని పోగొట్టుకోవటానికి పెద్ద పెద్ద చప్పుళ్ళు చేస్తూ వెలుతురుతో కూడినటువంటి వివిధ రకాలైనటువంటి బాణసంచా కాలుస్తారండి. బాణసంచా కాల్చడానికి కారణం నరకాసుర వధ అని లేదండి ఎక్కడా కూడా. దీనికి దేనికి కాలుస్తారు అంటే అలక్ష్మి పరిహారార్థం, అలక్ష్మిని తరిమి కొట్టడానికి, లక్ష్మిని నిలబెట్టుకోవడానికి చేస్తారు. పితృదేవతలకు మార్గం చూపించి ఇంట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని, కళ్ళు కడుక్కొని ఆచమనం చేసి అప్పుడు లక్ష్మీ పూజ చేస్తారు. లక్ష్మీ పూజ చేసి ఇంటి ముంగిట దీపములు వరుసగా పెట్టి అలక్ష్మి పోవాలంటే అలక్ష్మి పోయి దుఃఖములకు కారణమైనటువంటి శని పాపం పోవాలి. పాపాన్ని పోగొట్టగలిగినటువంటి శక్తి అంటే అపమృత్యు పోగొట్టే శక్తి కావాలి. ఎందుకంటే యమద్రంష్ట్ర బయటకు వచ్చి బయటకు వచ్చింది కాబట్టి కార్తీక మాసాల్లో ప్రత్యేకించి అమావాస్య పితృతిథి ఆ కాలము నుండి యమధర్మరాజు దంష్ట్ర విశేషమైనటువంటి కార్యాన్ని చేయకుండా ఉండటానికి పరదేవత అనుగ్రహము ఉత్తరేణి చెట్టు వేళలోకి ప్రవేశిస్తుంది. ఇది ఈరోజు ఈ అమావాస్యకు సంబంధించినటువంటి ఈ దీపానికి సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని మనం తెలుసుకోవడం జరిగింది. రేపటి రోజున ఈ కార్తీక మాస వైభవంలో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు మీ అందరికీ ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వస్తి.